యాజమాన్యానికి, మాకు సహకరించినటువంటి నారాయణరావు గారికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ శ్రద్ధ తీసుకొని మీ ఓటే కాదు, మీరు విస్తృతమైనటువంటి ప్రచారం చేసి పోషించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
సరే
అంటే ఎట్లా ఉన్నారు?
సార్, ఫ్రేమ్లోకి వెళ్ళి రాదు.
విజయవాడలో లేడీ అన్నప్రాంతం మా దగ్గర చూస్తే సెంట్రల్ రూల్స్ కింద 1,12,000 మంది ఉన్నారు. ప్రమాణం చేస్తున్నారు.
ఏమండి ఒకసారి సార్ సార్ ఒకసారి ఇస్తే పాంప్లెట్ ఇస్తే ఒకసారి ఏమండి ఒకసారి ఒకసారి ఒకసారి
ఆయన ఇచ్చేది పట్టుకుంటాంలే.
ఓకే
ఓకే, తప్పకుండా తెలుగుదేశం అభ్యర్థి గెలిపిస్తుంది. మీరు గెలిపిస్తారు. నేను ఎప్పుడు వచ్చినా ఉంటాను. మీకు ఏ సమస్యలు ఉన్నా మేమే ఉంటాం. బాగున్నారా?
తీసుకున్నాను చాలు నాకు. నువ్వు తీసుకుని మొత్తం
తప్పకుండా గెలిపిస్తాను. బాగున్నారా?
నాకు కొంచెం ఫోన్ అనుకోట కొంచెం.
బాగున్నారు. ప్రజాప్రభుత్వం.
మళ్ళీ వాళ్ళకి ఇవ్వలేదంటారుగా, చెప్తే వరుసగా వాళ్ళకి తెలుసు. అమ్మ ఒకటో నెంబరు, ఒకటో నెంబరు ఒకటి.
మళ్ళీ చెప్తాను.
అడ్డంగా
ఇలా అనాలా?
ఇలా
ఇలా అనాలా?
ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ పార్టీల ఉమ్మడి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ప్రచారం నిమిత్తం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ కేబిఎన్ కాలేజీకి వచ్చి ఇవాళ లెక్చరర్స్ని ఓట్లు అభ్యర్థించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన కాంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ ఆనందమయంగా అయి ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులే కాకుండా అన్ని వర్గాల ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభుత్వం రాగానే పెన్షన్లు ఇవ్వటం కానీ, అంతేకాకుండా గ్యాస్ పొయ్యిలు ఇవ్వటం కానీ, రాబోయే కాలంలో వచ్చే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఇవాళ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేశాం.
పిల్లలు తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా, వాళ్ళ కొత్త పరిశ్రమలు వచ్చే విధంగా 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే దిశగా ఈ ప్రభుత్వం ప్రయాణిస్తుంది. దానిట్లో భాగంగానే 6 లక్షల కోట్ల పెట్టుబడులు 6 నెలల సమయంలో రాష్ట్రం మొత్తం మీద వచ్చినాయి. కాబట్టి మన పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళందరూ కూడా ఇక్కడ అధ్యాపకులు, వాళ్ళకి మా అందరికన్నా ఎక్కువ తెలుసు రాష్ట్రం గురించి. ఇవాళ మన రాష్ట్రం బాగుండాలి, పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలంటే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, భారతీయ జనతా పార్టీ సహకారంతో ఇవాళ అధికారంలోకి రావటమే కాకుండా ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలి. అందరికీ ఒకటే కోరుతున్నా, ప్రతి ఓటు విలువైంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎట్లాగో ఇవాళ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం ఎప్పుడో ఖాయమైంది. ప్రజలందరూ రాజేంద్ర ప్రసాద్ గారిని చంద్రబాబు నాయుడు గారు సూచించారు కాబట్టి తప్పకుండా కూటమి అభ్యర్థిని గెలిపిద్దామని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి వీరందరినీ కూడా, అందరికీ కూడా వీళ్ళలో లెక్చరర్స్ లో ఉన్న అవేర్నెస్ వేరే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మీద కలిసి మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం యొక్క విజయాలు విన్నవించకుండా అందరినీ కూడా ఓట్లు అభ్యర్థించి ఎన్డీఏ అభ్యర్థిని ఘన విజయం సాధించే విధంగా కృషి చేయాలని కోరటం జరిగింది. అందరూ కూడా ఆనందంగా ఒప్పుకున్నారు. తప్పకుండా రాబోయే కాలంలో ఎన్డీఏ అభ్యర్థి ఘన విజయం ఇక్కడి నుంచి ఎమ్మెల్సీకి ఘన విజయం సాధించబోతున్నారు.